Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe. Friends, నేను ఉల్లిగడ్డ తాలింపు చేస్తున్నా. ఉల్లిగడ్డ పెసరపప్పు ఆల్రెడీ ఛానల్లో ఉంది, కానీ మళ్ళీ ఇంకోసారి వేరే, అది వేరే రకంగా చేశాను, ఇది వేరే రకంగా. ఉల్లిగడ్డ ఓ ఐదు ఆరు ఉల్లిగడ్డలు, మీకు ఎంత కావాలో అంత వేసుకుని, నేనైతే కొంచెం ఎక్కువ వేసిన ఉల్లిగడ్డ కాబట్టి, తాలింపు కాబట్టి ఎక్కువ వేసుకుంటాను. కొంచెం కట్ చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ గిన్నె పెట్టుకున్నాను, మూడు చెంచాలు నూనె వేసుకొని అప్పటిదప్పుడే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది చాలాసేపు మూడు చెంచాలు నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె వేడైంది. నేనైతే మూడు వేస్తాను ఫ్రెండ్స్, మా ఇంట్లో అంత అయితేనే సరిపోతుంది. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. ఆనియన్ కట్ చేసుకున్నా, కట్ చేసుకొని వేసుకున్నా. మంచిగా ఆనియన్ మంచిగా వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నా ఇప్పుడే. ఉల్లిగడ్డలు మంచిగా వేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేసుకొని పప్పు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఈ మాత్రం వేగితే సరిపోద్ది. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నాను. చింతపండు వేయకుండా వేస్తున్నాను. మంచిగా వేసుకోవాలి. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి వేపుకోండి మంచిగా. ఐదు నిమిషాలు వేగనివ్వండి మంచిగా సిమ్లో పెట్టి. వేగితే మంచిగా పప్పు టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేగుతుంది. ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. కావాల్సినంత కారం వేసుకోండి, మీకు రుచికి తగ్గట్టు. కారం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి మంచిగా. మంచిగా ఉడికిపోయింది. పప్పు నానబెట్టుకున్న వాటర్ వేసుకుంటున్నాను. ఆ విధంగా ఫ్రై అయినాక వాటర్ వేసుకోండి, మీకు ఎంత కావాలంత. ఇంత వేస్తున్నాను, ఒక అర లీటర్. మీ పప్పును బట్టి వేసుకోండి, ఓకేనా. పల్చగా కావాలంటే కొంచెం వేసుకోండి. నేనైతే దీంట్లో చింతపండు వేస్తలేను, చింతపండు వేయకుండా చేస్తున్నాను. ఉల్లిగడ్డతోటి మాత్రమే చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంతే సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బంద్ చేసుకోవడమే. నిమిషాల తర్వాత బంద్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఉడికే వరకు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడకబెట్టుకోండి. బాగా జలుబు అయింది ఫ్రెండ్స్, కొంచెం ఇలా తగ్గింది, కొంచెం మామూలుగా ఉంది. నిన్నైతే మాట్లాడడానికి కూడా రాలే, అంత జ్వరం ఉన్నది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది వీడికి వీడియో. పిల్లలు అన్నం తిన్నారు. Like and share Rajiya Begum channel. Okay friends.